నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. పితృదేవోభవ. రచన సమ్మెట ఉమాదేవి. అమ్మమ్మ, నేను ఊరెళ్ళిపోతున్నాను. చూసారా చూసారా, 15 ఏళ్ళు నా దగ్గర పెరిగి ఇది దాని ఊరు కాదంట, మా ఊరెళ్ళిపోతాను అంటుంది. మనం ఎంత చేసినా అమ్మా నాన్న సాటి రాము కదా. అమ్మమ్మ ఎందుకు అలా అంటావు? మీరు నన్ను ఎంత ప్రేమగా పెంచారో నాకు తెలుసు. ఇంకా అమ్మా నాన్నల ప్రేమ ఏ పాటిదో కూడా నీకు తెలుసు. తెలిసి ఎందుకమ్మా మమ్మల్ని వదిలి వెళ్ళాలనుకుంటున్నావు హృదయ? ఆ క్షణం తమని వదిలి వెళ్ళిపోతుందన్నంతగా తల్లడిల్లింది ఆమె. మిమ్మల్ని వదిలి వెళ్ళాలని నాకు లేదు, కానీ నేనుండవలసిన స్థానం ఇది కాదుగా అమ్మమ్మ. నా గమ్యం నేను చేరుకోవాలిగా. ఎన్ని రాత్రుల ఆలోచన సారము హృదయ గొంతులో పలికింది. పిచ్చి పిల్ల, మీ అమ్మ నీకోసం వెంపర్లాడుకుంటుంది గాని మీ నాన్న చిరాకు కోపం నీకు తెలియంది కాదుగా. మరి ఇంక ఎందుకమ్మా అక్కడికి వెళ్ళడం? ఓ 2 ఏళ్ళైతే మేమే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాం. అవునమ్మమ్మ, 2 ఏళ్ళు కాకుండా 4 ఏళ్లలో ఎలాగూ నా పెళ్లి చేసి పంపుతారు. కనీసం ఈ కొద్ది కాలం ప్రేమ పొందకపోతే పోని, కనీసం మా నాన్న ద్వేషం పొందైనా అక్కడ కొంతకాలం ఉండాలని ఉంది. పైగా నాన్నకి ఆరోగ్యం బాగుండక అమ్మ ఒక్కతే చేసుకోలేక అవస్థపడుతున్నది. అమ్మ కోసమైనా నన్ను ఆపకండి తాతయ్య, మీరైనా చెప్పండి. హృదయ చెప్పింది నిజమే. దానికి మాత్రం అందరి పిల్లల్లా అమ్మా నాన్నల దగ్గర ఉండాలని ఉండదా? ఆ త్రాష్టుడి మూర్ఖత్వం మూలాన దానికి తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పోయింది. అది వెళ్ళాలనుకుంటుంది, వెళ్ళని భారతి, దాన్ని బాధ పెట్టకు. తనని వదిలి ఉండలేక, తల్లిదండ్రుల దగ్గరకు పంపకుండా ఉండలేక ఆమె, మీరు బాధపడకండి అమ్మమ్మ, అక్కడ నా అవసరం ఉన్నది. నాన్నగారికొక్కరికే కాదు, అమ్మ గురించి కూడా ఆలోచించు. భారతి బదులు పలకలేకుండా పోయింది. హృదయ మాటల్లో విజ్ఞత ఆమెను కట్టిపడేసింది. మౌనంగా వీడుకోలు పలికింది. తల్లిదండ్రుల ముద్దు మురిపాల నడుమ ఎదుగుతున్న క్రమంలో బాల్యం అందరికీ మధురానుభూతి. జీవితంలో ఎప్పుడు బాల్యం గురించి తలుచుకున్నా మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. కానీ హృదయ పరిస్థితి ఇందుకు విరుద్ధం. బాల్యమంతా సంఘర్షణలతోనే గడిపింది. రైలు వేగంగా సాగిపోతుంటే ఆమె మనసులో పరిపరి విధాల ఆలోచనలు కలత పెడుతున్నాయి. అమ్మ లాలనతో, తండ్రి గారాలతో సంతోషంగా తన వారి మధ్య గడపలేకపోయిన తొలి రోజుల్లో హృదయకి అమ్మ మీద చెప్పలేనంత బెంగగా ఉండేది. అమ్మ కావాలని పదే పదే ఏడ్చేది, అలిగేది, యాగి చేసేది. హృద్యకి ప్రస్తుత పరిస్థితి కొత్తగా ఉంది. తన బాధ్యతను జాగ్రత్తగా నిర్వహిస్తున్నది. కానీ మనసులో తుఫాను రేగుతున్నది. తండ్రిని పలకరించటానికి వచ్చిన బంధువుల మాటలు చెవిన పడినప్పటి నుంచి ఎంతో ఆవేదనగా ఉంది. పిల్ల చూస్తే చక్కగా ఉంది. పైగా అచ్చుగుద్దినట్లు అన్నీ అన్నయ్య పోలికలే. ఆ ముదనష్టపు అనుమానం ఎలా అంటిందో గాని పసిదాన్ని దూరంగా ఉంచడానికి ప్రాణమెలా ఒప్పింది. ప్రియంవద నిప్పమ్మ, వాడివే పాపిష్టి ఆలోచనలు. ఈ తాగుబోతును పొగురుబోతును ఆవిడ కాబట్టి భరిస్తుంది. ఇంకెవరైనా అయితే ఏనాడో వదిలి దూరంగా పోయేది. ఇంతోటి మొగుడు లేకపోతే ఇంకా బతకలేకపోమా అని విడిచిపెట్టి వెళ్ళేది. వదినా, మీకు దన్నం పెడతాను. హృద్య విన్నదంటే బాధపడుతుంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? రండి, టీ తాగుదురు కాని. తల్లి మాట మార్చాలని చూడటం చెవుల పడ్డాయి. హృద్యకు సగం అర్థమై సగం అర్థం కాక గుండెకోత అనిపించింది. తండ్రి కాస్త కోలుకున్నాక మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊరు తిరుగు ప్రయాణమైంది. రాజేందర్ దూరపు బంధువు అర్చన ఉండేది భారతమ్మ గారి ఊర్లోనే. అర్చన దగ్గర హృద్యకు చనువెక్కువ. ఓ రోజు మెల్లిగా అర్చనను మాటల్లో పెట్టి చాలా విషయాలు తెలుసుకుంది హృద్య. అడగడమే తడవుగా అర్చన చెప్పిన విషయాలు విని హృద్య మనసు మొద్దుబారిపోయింది. ఏం చెప్పనే తల్లి మీ అమ్మ బతుకు. మీ నాన్న వట్టి అనుమానం మనిషి. నీ పుట్టుకలప్పుడు నానా కష్టాలు పడింది. ఇప్పుడేదో సుఖపడుతుందని కాదు గాని చిన్నప్పటి నుంచి మీ నాన్న బాగా అడిగినప్పుడు అడిగినంత డబ్బిచ్చి గారాబం చేసి పెంచింది మీ నానమ్మ. పెళ్లి నాటికే త్రాగుడు అలవాటు ఉందని తెలిసి మీ అమ్మ కృంగిపోయింది. తాగుడు మానమని బతిమాలింది, వినలేదు. గొడవ పెట్టుకుంది, వినలేదు. కాళ్ళా వేళా పడింది, మారలేదు. తను మారలేక, త్రాగుడు మానలేక తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఎదురు మీ అమ్మ మీందే దేనికోకదానికి కాలు దువ్వేవాడు. ఆ అమాయకపు తల్లి ఎలా భరించిందో చేతులెత్తి మొక్కాలి. అంతలో నువ్వు కడుపున పడ్డావు. కడుపుతో ఉన్న ప్రియంవదను అపురూపంగా చూసుకోవలసింది పోయి ఆమెను అనుమానిస్తూ అవమానిస్తూ దాష్టికం వెలగబెట్టాడు. మీ అమ్మ ఏ తప్పు చెయ్యలేదని చెయ్యదని తెలుసు. కానీ చాలామంది త్రాగుబోతు మొగాళ్లకి ఆయుధం ఏమిటంటే తమ అలవాట్లని నిలదీయకుండా ఎదురు తమే ప్రతిదాడికి దిగుతారు. దౌర్జన్యానికి పశుబలానికి విజయం లభిస్తుందనే ఆటవికత ప్రియంవదపై దాడి శారీరకంగానే కాదు, ఒక బలమైన నింద వేసి చెయ్యని నేరానికి కుంగిపోయేలా చేసి అతనంటే హడలిపోయేలా చేసుకున్నాడు. తన దౌర్జన్య సామ్రాజ్యాన్ని తను యథేచ్ఛగా ఏలుకోనారంభించాడు. ఇలాంటి సమయంలో నువ్వు పుట్టావు. నిన్ను చూసి కష్టాలన్నీ మరిచి మురిసిపోయింది ప్రియంవద. తను అనుమానాన్ని మీ అమ్మపై ఆపాదిస్తూ మీ నాన్న లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుని మీ అమ్మను బాధ పెట్టేవాడు. పసిపిల్ల ఆటపాటలతో మురిసిపోయే ప్రియంవదను ఆ బిడ్డ తండ్రిని నేను కాదు పొమ్మన్నాడు. త్రాగుడు మైకంలో అనరాని మాటలన్నాడు. తనెలా మాట్లాడుతున్నాడో ఒళ్ళు మరిచిపోయాడు. పిల్లతో మళ్ళీ కనిపిస్తే నిన్ను దాన్ని చంపేస్తానని వెంటపడేవాడు. ఓ రెండేళ్లు ఎలాగో అలా తంటాలు పడి పెంచింది. కానీ ఓ రోజు నిన్ను కొట్టి నానా రసబ చేస్తుంటే ఎక్కడ చంపేస్తాడో ఏమోనని తీసుకెళ్ళి మీ అమ్మమ్మ దగ్గర ఉంచింది. మీ అమ్మమ్మ రాజేంద్రను వదిలి వచ్చేయమని, అక్కడే ఉంటే నువ్వు మాకు దక్కుతావో లేదోనని భయంగా ఉంది చెప్పి చూశారు. కానీ ప్రియంవద మొండిది. తనలా కాపురం వదులుకొని వస్తే పెళ్లి కావాల్సిన ఇద్దరు చెల్లెళ్లకు పెళ్ళి అవుతుందో కాదోనని భయపడింది. తన నరకప్రాయపు జీవితంలోకి మళ్ళీ మౌనంగా నడిచి వెళ్ళింది. హృద్య నిన్ను అమ్మమ్మ దగ్గర వదిలి నీకు ద్రోహం చేసిందని భావించకు. నిన్ను సురక్షితంగా ఉంచి తను బెంగతో క్షోభను అనుభవించింది. అర్చన ఇంకా చాలా చాలా చెప్పింది. హృద్య హృదయం బద్దలవ్వకుండా తను నిలవరించుకుంది. 10వ తరగతి పరీక్షలు ఇంకా 2 పరీక్షలు మిగిలి ఉండగానే మళ్ళీ రాజేందర్కు ఆరోగ్యం బాగుండలేదన్న వార్త వచ్చింది. హృద్యను అర్చన దగ్గర ఉంచి భారతమ్మ, వాసుదేవరావులు వెళ్ళి చూసొచ్చారు. ప్రస్తుతం కొంచెం కోలుకున్నాడు. కానీ హృద్య అదేం పట్టించుకోనట్లుగా ఆ ఇంట్లో తన స్థానం పదిలంగా ఏర్పరచుకోవడానికి సమాయత్తమైంది. యథాప్రకారం తండ్రికి సేవలు చేయడం ప్రారంభించింది. ఆమెను అన్నిటికంటే అమితంగా బాధించిన విషయం త్వరలోనే రాజేందర్కు లివర్ ఆపరేషన్ అని ప్రియంవద చెప్పి తల్లడిల్లుతుంటే ఖిన్నురాలైపోయింది. తల్లిని ఓదార్చి ధైర్యం చెప్పింది. దగ్గరుండి పూట పూటకు మందులు అందించింది. ఆ రోజు అమ్మా, నేను ఇవాళ బడికి వెళ్ళను హఠం వేసుకూర్చున్నాడు రేవంత్. అసలే రాజేందర్ అనారోగ్యంతో పని ఒత్తిడి ఎక్కువై నిదుర తిండి సరిగ్గా లేక చికాకులో ఉన్న ప్రియంవద వాడిని నాలుగేసింది. హృద్య అడ్డం వెళ్ళింది. రేవంత్ పెద్దగా ఏడవసాగాడు. అమ్మా, వాడిని అలా కొడితే ఏం వస్తుంది? వాదనలు ఎందుకు? స్కూల్కు ఎందుకు వెళ్ళనంటున్నాడో అడిగి తెలుసుకోవాలి గాని అప్పుడప్పుడు మా టీచర్లు కూడా సెలవు పెడతారు. నేనెందుకు ఒక్కరోజు మానకూడదని అడ్డంగా వాదిస్తున్నాడు విసుగ్గా చెప్పింది ప్రియంవద. నువ్విలా రా రేవంత్, వెళ్ళి వాడిని పక్క గదిలోకి తీసుకెళ్ళింది. వాడు స్థిమితపడ్డాక అసలు సంగతి తెలుసుకుంది. వాళ్ళ లెక్కల టీచరు చాలా వేగంగా బోర్డు మీద చకచకా ఓ మాదిరి లెక్క చేసేసి ఆ అభ్యాసమంతా ఇంటి పనిగా ఇస్తుందట. చేసుకురాకపోతే కర్ర తీసుకుని కొడుతుందంట. అక్క, కొడితే లెక్కలు వస్తాయా? నన్నెలా కొడుతుంటే నాకు లెక్కలంటే భయము, విరక్తి కలుగుతున్నాయి చెప్పుకొచ్చాడు రేవంత్. అవును, నువ్వన్నది సరైనదే. కొడితే లెక్కలు రావు. ఒకటికి 10 సార్లు ప్రయత్నిస్తే సాధిస్తే వస్తాయి. ఇలా వచ్చి కూర్చో, నేను లెక్కలు చెప్తాను. అమ్మా, ఇవాళ్ల కాదు, రేవంత్ రేపు కూడా బడికి వెళ్ళడు. వాడినేం అనకు. వాడికి కాస్త గణిత భావనలు పట్టుబడితే లెక్కలు చేయడం వచ్చాక భయం పోయి హాయిగా వెళ్తాడు. లేకపోతే ఆ టీచరు తన్నే తన్నులు వాడు తట్టుకోలేడు తల్లికి చెప్పింది. లోపల మంచంపై పడుకున్న రాజేందర్కు హృద్య తమ్ముడికి లెక్కలు చెప్తున్న తీరు ఆశ్చర్యపరిచింది. అనుభవజ్ఞురాలైన టీచర్లా చక్కగా ఎక్కడా వాడికి విసుగు రాకుండా చాలా ఆసక్తిగా ఇది చాలా సులువు సుమా అన్నట్లుగా చెప్పింది. దాంతో చెల్లి రేవతి కూడా హృద్యాను ఒక్క క్షణం కూడా వదలడం లేదు. ఇద్దరు బుద్ధిగా హృద్య పక్కన కూర్చొని అక్క మాకు ఈ లెక్క చెప్పవా, అక్క ఈ పద్యం చెప్పవా, ఈ పాఠం చెప్పవా అంటూ అడుగుతూ చదువులో పడ్డారు. రాజేందర్కు అంతరాలలో ఏదో తెలియని గర్వం రేఖ మాత్రంగా పొడసూపింది. రాజేందర్ కాస్త లేచి తిరుగుతున్నాడు. రక్తం కాస్త పట్టేలా మంచి ఆహారం తీసుకోమన్నారు డాక్టర్లు. ఆపరేషన్కు తేదీ ఖరారు అయింది. అయినా ఏదో వంకన చిటికెలో ఇప్పుడే వస్తానని చెప్పి బయటకు వెళ్ళి ఎంతో కొంత త్రాగి వచ్చేవాడు. హృద్య వచ్చిన దగ్గర నుంచి కూరగాయలు, సరుకులు, మందులు, పళ్ళు అన్నీ తనే తేవడంతో ఏ వంకన బయటకు వెళ్ళాలో అర్థం కావడం లేదు. మధ్యాహ్నమయ్యేసరికి రాజేందర్ నరాలన్నీ లాగేస్తున్నాయి. హృద్య ఇచ్చే కొబ్బరి నీళ్లు, పళ్ల రసాలు విసుగు తెప్పిస్తున్నాయి. నాలుక మరేదో రుచి కోరుతుంది. నరాలు జివ్వుమంటున్నాయి. రేవంత్ని దొంగతనంగా బయటకు పంపి ఓ క్వార్టర్ తెప్పించుకుందామంటే వాడు హృద్యాను ఒక్క నిమిషం వదలడం లేదు. హృద్యాను లెక్క చేసేదేమిటి అన్న ఉడుకుమోతుతనంతో వస్తున్న ఎక్కడో హృద్య మాటలకు చేతలకు ఇంటిల్లిపాది బందీలైపోతున్నారు. చివరకు బీకంగా హృద్య తమ్ముణ్ణి పంపించి ఓ క్వార్టర్ మందు తెప్పించు, అకస్మాత్తుగా మానేయడం మంచిది కాదని డాక్టర్లు చెప్పారు. అసలు తాగకుండా ఉండడం నా వల్ల కాదు కాస్త గట్టిగానే చెప్పాడు. అలాగే నాన్న అంటూ రేవంత్ని పిలిచి డబ్బులిచ్చి మందు తెప్పించింది. ప్రియంవదకు మతిపోయింది. ఇంత సులువుగా పని జరిగిపోతుందని ఊహించని రాజేందర్ ఆవురావురుమని త్రాగేశాడు. 2-3 గంటలు హాయిగా నిద్రపోయాడు. లేచాక హృద్య తెచ్చిన అన్నం తినసాగాడు. నానా, రేవంతు పుట్టినరోజు ఎప్పుడు? మెల్లిగా అడిగింది.
ఈ మధ్య హృద్యతో కాస్త మాటలు కలుపుతుండడంతో ధైర్యం వచ్చింది. ఏమో ఫిబ్రవరి నెల, తేదీ గుర్తులేదు. కానీ 97లో పుట్టాడని గుర్తుకు ఉంది. ఎందుకంటే వాడు పుట్టిన నెలకే నాకు ప్రమోషన్ వచ్చింది. అంటే మీరు రిటైరయ్యే సమయానికి రేవంత్ ఇంటర్ పూర్తి అవుతుంది. రేవతి డిగ్రీ చివరి సంవత్సరంలో ఉంటుంది. అంతేనా? ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న వాడల్లా ఆగిపోయి, ఏమో అవుననుకుంటా, నేనెప్పుడూ ఆలోచించలేదు అన్నాడు. అవును నాన్నా, అంతే. బాబాయ్ ఇక్కడ లేడు. ముంబైలో ఉద్యోగం చేస్తూ ఓ మోస్తారు జీతం గడుపుతున్నాడు. రేపు మనకేదైనా అవసరం వస్తే మనలను ఆదుకోవాలన్నా అంత ఆర్థిక శక్తి లేదనుకుంటా కదూ. నానమ్మ గత సంవత్సరమే పోయింది. తాతయ్య పోయి 10 ఏళ్లయింది. ఈ చిన్న సొంత ఇంట్లో బాబాయికి వాటా ఉంది. మీ మంచి చెడు దగ్గరుండి చూడటానికి, ఆర్థికంగా సహకరించడానికి ఇంకా మనకెవరున్నారు? అసలు ఏమిటి నాన్నా మీ ధీమా? 10 రోజుల్లో ఆపరేషన్ పెట్టుకుని క్వార్టర్లు కావాలంటున్నారు మెత్తగా పదునుగా అడిగింది. రాజేందర్ తెల్లబోయి చూస్తున్నాడు. అతని తలలో ఏదో తిరుగుతున్నట్లయింది. అమ్మను ఇంటర్ పూర్తి కాకుండానే ఎక్కడో పెళ్లిలో చూసి ఇష్టపడి చేసుకున్నారట. 10 ఏండ్ల తేడా ఉంది, ఇవ్వనని తాతయ్య అంటే పంతం పట్టి బంధువులను ఒకరి తర్వాత ఒకరిని పంపి ఒప్పించి చేసుకున్నారట. పెళ్ళైతే ఏం నాన్నా, అమ్మను ఎందుకు చదివించలేదు? ఉద్యోగంలో ఎందుకు చేర్పించలేదు? అమ్మకు చదువు ఉద్యోగమా? ఆశ్చర్యంగా అడిగాడు. కాక ఈ పెళ్లి కాకుంటే అమ్మ చదువుకునేది కదా, ఉద్యోగం చేసేది కదా, తనకి నచ్చిన వాడిని చేసుకునేది కదా. నాన్నా, పెళ్ళంటే ఒక వేడుక, ఒక సందడి, ఒక శుభకార్యం మాత్రమే కాదు, ఒక బంధం, ఒక బాధ్యత, ఒక ఆలాపన కదా. అకస్మాత్తుగా అమ్మ జీవితంలో చొరబడ్డ మీరు ఆమె బాధ్యత ఏ రకంగా తీసుకున్నారు? భార్య అనే హోదా తప్ప ఆమెకు ఎదుగుదల కానీ, ఆమె ఆనందం కానీ, ఆత్మగౌరవం వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఏమిటి మాట్లాడుతున్నాను కదా అని చాలా పెద్ద మాటలే మాట్లాడుతున్నావు, నోర్ముయ్ అరిచాడు రాజేందర్. నేను మాట్లాడేది వింటే నన్ను అర్థం చేసుకుంటారు. మీరు నన్ను నోరు ముయ్యమంటే నేను పైకి మాట్లాడకున్నా నాలో ఆలోచనలు ఆగవుగా నాన్న. నిజానికి ఈ ఆలోచనలన్నీ మీకు కలగవలసిన ఆలోచనలు. ప్రియంవద రాజేందర్ ఎక్కడ తిరగబడి హృదయాన్ని కొడతాడో అని భయం భయంగా చూడసాగింది. ఏం, నేనేమైనా అయిపోతానేమో, నువ్వు, మీ అమ్మ, నీ తమ్ముడు, చెల్లి ఏమైపోతారోనని భయంగా ఉందా? వంకరగా అడిగాడు. అవును నాన్న, పిడుగుపడ్డట్లుగా చూశాడు రాజేందర్. మీకిప్పటికీ సీరియస్ అయ్యి 2 సార్లు హాస్పిటల్ పాలయ్యారు. తమ్ముడు చెల్లి భయంతో బిక్క చచ్చిపోయారు. తల్లడిల్లిపోతూ సేవలు చేస్తున్నది అమ్మ. మీ ప్రవర్తనకు పరిస్థితులకు నలిబిలి అయిపోవడం తప్ప ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా రాత్రి పగులు ఏడుస్తూ కూర్చుంటుంది. అయినా మీరు త్రాగడం మానకపోతే నిజంగానే మీరు చచ్చిపోతారేమోనన్న భయం వేస్తుంది. జరగనున్న ఆపరేషన్ మీరెలా తట్టుకుంటారోనని, మీకేమైపోతుందోనని హడలిపోతున్నాం. నాన్న, మేమంతా మీ క్షేమము మాకు కావాలి. మీకేమైనా అయితే మా బతుకులెలా అని మాత్రమే కాదు నాన్న, ఈ ప్రపంచంలో అందరికీ చోటుంది. ఎవరికి వారు ఎలాగో అలాగా బతికేస్తారు. అలా కాదు, మిమ్మల్ని మేము బ్రతికించుకోవాలి. మీరు మేము అందరము సంతోషంగా జీవించాలి. హృద్య తండ్రి చేతులు పట్టుకుని ఏడ్చింది. రాజేందర్ కదిలిపోయాడు. ఎందుకో తెలియని దుఃఖం వెల్లువలా ముంచెత్తింది. వెక్కి ఎక్కి ఏడవసాగాడు. రాజేందర్ను ప్రియంవద దగ్గరకు తీసి మంచినీళ్లు త్రాగించింది. కాసేపటికి రాజేందర్ నిద్రపోయాడు. మర్నాడు ఉదయం అందరూ ఏమీ జరగనట్టే తండ్రితో అందరూ హుషారుగా మాట్లాడారు. రాజేందర్కి కమలాలు ఒలిచి పెడుతుంది హృద్య. నేనంటే కోపం అసహ్యంగా ఉందా హృద్య? కించపడుతూ అడిగాడు రాజేందర్. లేదు నాన్న, మీరంటే నాకెంతో ప్రేమ. మనిషి జీవితంలో ఏది కొరవడుతుందో దానిని పొందాలన్న తపన పదే పదే మీ దగ్గరకు రావాలని, మీతో మాట్లాడాలని, మీ చెయ్యి పట్టుకు తిరగాలని నాకెంతో కోరిక నాన్న. నేను జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకో తెలుసా? మొన్న వార్తల్లో చూశాను. భార్య మీద అనుమానంతో కన్న కూతుర్ని కొడుకుని పసిపిల్లలని కూడా చూడకుండా బావిలో పడేసి చంపేశాడంట ఓ తండ్రి. మీరా పని చెయ్యలేదు నాన్న. కేవలం అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి మాత్రమే పంపారు. రాజేందర్ దెబ్బతిన్నట్లుగా పిచ్చి చూపులు చూశాడు. హృద్య, ఆపమ్మ, అలా మాట్లాడకు. ప్రియంవద విలవిలలాడిపోయింది. అమ్మా, నన్ను మాట్లాడని. నాన్న నేను వచ్చిన ప్రతిసారి నన్ను తిట్టి అమ్మను కొట్టి తగాదా పెట్టుకునేవాడు. అదేమిటో అంత అవమానపడ్డా నాకు పదే పదే ఇక్కడకు రావాలనిపించేది. మీతోనే గడపాలనిపించేది. నేను మిమ్మల్ని కోల్పోతున్న ప్రతిసారి మిమ్మల్ని పొందాలన్న కాంక్ష బలంగా పెరిగేది. ఈ మధ్య బీటెక్ అమ్మాయి తండ్రి కోపిష్టివాడని, కాలేజీలో స్నేహితుల మధ్య తనని అవమానించాడని, ఇప్పుడు సరే భవిష్యత్తులో ఇంకెన్నిసార్లు అవమానిస్తారోనని భయపడుతున్నానని అవమానపడుతూ ఆత్మహత్య చేసుకుంటున్నానని రాసిపెట్టి మరీ చనిపోయింది. నేనంత అవమానపడ్డా, మీరు నన్నెంత దూరంగా ఉంచినా ఆత్మహత్య చేసుకోవాలనిపించలేదు. ఎందుకో తెలుసా నాన్న? నాకు జీవితమంటే ఎంతో ప్రేమ.
నాన్న, మనకు మంచి రోజులొస్తాయని ఎంతో ఆశ నాన్న. లేదు హృద్య, నేను తాగకుండా ఉండలేకపోతున్నాను. నా వల్ల కావడం లేదు. నాకు అందులోనే ఆనందం దొరుకుతుంది. మీ ఆశలేవి తీర్చలేను నిస్సహాయంగా అన్నాడు రాజేందర్. మీరింత స్వార్థపరులేం నాన్న. మీ సుఖం కోసం అంత ఆనందంగా త్రాగుతారు. పైగా మానలేనంటారు. మీకో విషయం తెలుసా? మీ జీవితం మీది మాత్రమే కాదు, మీతో బంధం వేసుకున్న మా అందరిది. ఆ త్రాగుడు అంత ఆనందాన్నిస్తే అది మా కందరకు పోయండి. మేమందరము మీకు కావాలనుకుంటే ఆ త్రాగుడు అలవాటు మానండి. ఈ అలవాటును సమర్థించుకోవడం కోసమేగా అమ్మ ఎలాంటిదో తెలిసి కావాలని నిందలు వేశారు. అమ్మ ఎంతో మంచిదని మీకు తెలుసు, చాలా అమాయకురాలని తెలుసు. అమ్మ సరైనదని కాకపోతే మీరింతకాలం అమ్మతో కలిసి జీవించేవారు కాదు నాన్న. రాజేందర్ బుగ్గల మీద నుంచి నీళ్లు కారిపోతున్నాయి. దోషిలా తల వంచుకొని కూర్చున్నాడు. నాన్న, ప్రపంచంలో ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఇంత చిన్న వయసులో ఇలాంటి విషయం తల్లిదండ్రులతో చర్చించే కర్మ ఎవ్వరికీ పట్టకూడదు. కానీ చాలా స్పష్టంగా ఒక విషయం చెబుతున్నాను. తన మీద తనకు నమ్మకం లేనివాడే భార్యను అనుమానిస్తాడు. హృద్య మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించింది. కానీ రాజేందర్కు మాత్రం కొరడాతో కొట్టినట్లయింది. అవును, తన మీద తనకు నమ్మకం లేనివాడు, సరైన క్యారెక్టర్ లేనివాడు మాత్రమే భార్యను అనుమానిస్తాడు. తనకు తన అలవాట్లు భార్య నుంచి నియంత్రించుకునే నమ్మకం లేకనే తన దౌర్జన్యానికి తెరలేపాడు. తన ఉనికిని తన ఇంట మగమహారాజుగా నిలబెట్టుకునేందుకే పాశవికతను ప్రదర్శించాడు. ఈ తప్పులన్నీ ఒకదాని వెంట ఒకటి అలా యథేచ్ఛగా జరిగిపోయాయి. ఇన్నేళ్ల తర్వాత తన రక్తం పంచుకు పుట్టిన కన్న కూతురు తన దాష్టికంలోని, తన దౌర్జన్యంలోని ప్రతి కోణాన్ని ఎత్తి చూపుతుంది. రాజేందర్ ఇంకే భాషలో మాట్లాడతాడు? నేరం చేసిన వాడిలా ముడుచుకుపోయి పడుకున్నాడు. తెల్లారితే ఆపరేషన్. ఆపరేషన్ లివర్కి కానీ హృదయ హృదయానికి చికిత్స చేస్తున్నది. రాజేందర్ ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. ఆపరేషన్ విజయవంతమై క్షేమంగా తిరిగి వచ్చి పదిలంగా తన కుటుంబాన్ని కాపాడుకోవాలనే ఆలోచనలు తీవ్రమవుతున్నాయి. ఎంత వద్దనుకున్నా హృదయ అన్న మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి.
ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అంటారు కదా నాన్న. అలాగే నాన్న లేని ఇల్లు చూడండి, ఎంత అస్తవ్యస్తంగా ఉంటుందో. నాన్నలు అమ్మల మీద దాష్టికం చేసే ఇండ్లు చూడండి, ఎంత అనిశ్చితంగా అగమ్యగోచరంగా ఉంటాయో. మీరెప్పుడు ఆడదెలా ఉండాలో అరుస్తూ తిడుతూ చెబుతుంటే వందల సార్లు విన్నాను. కానీ భర్తలెలా అలవాట్లకి దూరంగా ఉండాలో, ఎంత ముందు చూపుతో నిజాయితీతో ఉండాలో, ఎంత బాధ్యతగా ఉండాలో, తను నవ్వుతూ నవ్విస్తూ కుటుంబాలని ఎలా సంతోషపెట్టాలో మీకు చెప్పేదెవరు నాన్న? భార్యలను కొడుతూ శారీరకంగా మానసికంగా బాధిస్తూ మేమేదో సాధించాం అనుకుంటారే కానీ స్వర్గసీమలా ఉండాల్సిన ఇంటిని నరకం చేస్తూ భర్తలు తాము కూడా కుటుంబ సౌఖ్యానికి దూరమవుతూ భార్య మనసులో పిల్లల మనసులో రాక్షసుడిగా మిగిలిపోతారు. వారి మనసులో అసహ్యంతో కూడిన భయమే తప్ప అసలైన ప్రేమానురాగాలను మాత్రం కోల్పోతారు. ఇది ఎంత పతనమో తెలుసా నాన్న? ఎందుకు నాన్న మారరు? కనీసం ప్రయత్నించరు? నాన్న, భర్త చనిపోతే కుటుంబాన్ని మొత్తం కష్టపడి పైకి తెచ్చిన స్త్రీలున్నారు. భర్తతో విడిపోవలసి వచ్చినప్పుడు కూడా నానా అగచాట్లు పడి అవమానాలు పడి మొత్తానికి ఎలాగో అలాగా పిల్లల్ని పెంచి స్థితికి తీసుకొచ్చిన కుటుంబాలున్నాయి. భర్త లేకపోయినా భార్య, తండ్రి లేకపోయినా పిల్లలు ఎలాగైనా బ్రతుకుతారు. అయినా అమ్మ అన్ని భరించిందే తప్ప ఏదో ఆదరించే తల్లిదండ్రులున్న అమ్మ మీ నుంచి ఎందుకు విడిపోలేదో తెలుసా? ఏనాటికైనా మీరు మారుతారన్న ఆశ. తండ్రి బతికుండగానే పిల్లలకు దూరం చేయకూడదన్న తపనతో అన్నీ సహించింది. మేమంతా పెద్ద చదువులు చదువుకున్నా, ఎంత గొప్ప ఉద్యోగం చేసినా తండ్రి స్థానం తండ్రిదే. ఆ లోటు ఎవరూ పూడ్చలేనిది నాన్న. అందుకే మీరు మాకు కావాలి నాన్న. కోపాలకు, ద్వేషాలకు, అలవాట్లకు, అనుమానాలకు, దౌర్జన్యాలకు అతీతంగా మమ్మల్ని ప్రేమించే నాన్న కావాలి. నాకే కాదు, ఈ సమాజంలో రకరకాలుగా భర్తల ఆగడాలను, హింసలను భరిస్తున్న ప్రియంవదలున్నారు. భార్యలను రకరకాలుగా వేధిస్తున్న రాజేందర్లు ఉన్నారు. మధ్యలో నలిగిపోతున్న మాలాంటి పసి హృదయాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ సమాజానికి కావాల్సింది మంచి నాన్న, ప్రేమ బాధ్యతలు గల నాన్న, కుటుంబాన్ని చిన్నాభిన్నం చెయ్యని నాన్న, భార్యా పిల్లలు మనసులను శరీరాలను తూట్లు పొడవని నాన్న, గొప్ప ఆలంబనగా, ఆదర్శంగా, దక్షతగా నిలిచి కుటుంబాన్ని నిలబెట్టి నాన్న కావాలి. నాన్న వేదనగా హృదయ అన్న మాటలు వేదనలా వినిపిస్తున్నాయి రాజేందర్కు.